జై శ్రీకృష్ణ, రాధే రాధే మిత్రులారా, ఈరోజు మనం చర్చించబోయే ప్రసంగం చాలా గొప్పది. ఈ ప్రసంగం ద్వారా మీకు ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకోబోతున్నారు. ఉదయం లేచిన వెంటనే విధవ స్త్రీ ముఖాన్ని చూడాలా వద్దా అనే విషయం గురించి మాట్లాడబోతున్నాం. కొందరి మనసులో ఈ విషయం గురించి భయం కలుగుతుంది. ఒకవేళ ఒక పురుషుడి భార్య మరణిస్తే ఉదయం అతని ముఖాన్ని చూడాలా? మిత్రులారా, ఈరోజు సమాజంలో వ్యాప్తిలో ఉన్న కొన్ని అపోహలను శివ మహాపురాణం తొలగించాలని కోరుకుంటుంది. ఒకవేళ ఒక వ్యక్తి భార్య మరణిస్తే ఉదయం అతని ముఖాన్ని చూడాలా వద్దా? అరే, అతను పురుషుడు కదా, అతని ముఖాన్ని చూడటంలో ఏమి సమస్య? కాని మీకెలా తెలుసు అతని భార్య మరణించిందని? అతను బొట్టు పెట్టుకుంటే, మంగళసూత్రం ధరిస్తే, సింధూరం పెట్టుకుంటే అతని భార్య బతికి ఉందా లేదా అని తెలుస్తుంది. కాని బొట్టు లేదు, మంగళసూత్రం లేదు, సింధూరం లేదు. అయితే స్త్రీ భర్త మరణిస్తే ప్రజలు సాధారణ భాషలో ఇలా అంటారు, ఉదయముదయాన్నే ఆ స్త్రీ ముఖం కనిపిస్తే అపశకునం జరుగుతుందని. ఎందుకంటే జన్మను పరమాత్మ ఇచ్చాడు, మరణాన్ని కూడా పరమాత్మ ఇస్తాడు. దీనికి ఎవరితో ఎంత సంబంధం ఉంది? ఇది ఈశ్వరుడు ముందే నిర్ణయించాడు. ఎవరి ముఖాన్ని చూసి నీవు ఏది సరైనదో ఏది తప్పో నిర్ణయించలేవు. మిత్రులారా, ఈ విధంగా ఉదయముదయాన్నే ముఖం చూడటం అపశకునమని అనుకుంటే నా రామచంద్రుని తండ్రి దశరథ మహారాజు కూడా స్వర్గస్థులయ్యారు. ఆయన ముగ్గురు భార్యలు కౌసల్య, కైకేయి, సుమిత్ర విధవులయ్యారు. అయోధ్య ప్రజలు వారి ముఖాన్ని చూడలేదా? శ్రీరాముడు కూడా వారి ముఖాన్ని చూడలేదా? ఇది మన ఆలోచన, మన బుద్ధి, మన దృష్టి. నేను మీతో ఒక విన్నపం చేస్తున్నాను. పాపాత్మునికి పాపం కనిపిస్తుంది, కపటి అయితే కపటం కనిపిస్తుంది, అవినీతిపరుడికి అవినీతి కనిపిస్తుంది, ధర్మాత్మునికి ధర్మం కనిపిస్తుంది, పుణ్యాత్మునికి పుణ్యం కనిపిస్తుంది. ఎవరి ఆలోచన ఎలా ఉంటుందో ఎదుటి వ్యక్తి కూడా అలాగే కనిపిస్తాడు. ఒకవేళ భర్త మరణించినా భార్యను పరమాత్మ బతికించి ఉంచాడు. ఎందుకు బతికించాడు? ఎందుకంటే వెళ్ళిపోయిన వ్యక్తి వెళ్ళిపోయాడు. కాని భార్య ఎంత దానం చేస్తుందో, భజన చేస్తుందో, పుణ్యం సంపాదిస్తుందో, భగవంతుణ్ణి స్మరణ చేస్తుందో అది ఆమె భర్త ఖాతాలోకి వెళ్తుంది. ఉదాహరణకు ఒక భర్త ఉద్యోగం చేస్తూ మరణిస్తే భార్యకు సగం జీతం వస్తుంది. అదేవిధంగా భర్త మరణించిన తర్వాత భార్య చేసే పుణ్యం, దానం, సత్కార్యాలు అవి సగం భర్త ఖాతాలోకి వెళతాయి.
అదేవిధంగా భార్య మరణించిన తర్వాత భర్త చేసే దానం, సేవ, సత్కార్యాలు భార్య ఖాతాలోకి వెళతాయి. మీరు సత్కార్యాలు చేయడానికి, దానం చేయడానికి, భజన చేయడానికి, ఏకాదశి వ్రతం చేయడానికి, శివరాత్రి వ్రతం చేయడానికి బతికి ఉన్నారు. శివునికి ఒక లోటా నీరు సమర్పిస్తే దానిలో సగం ఆయన ఖాతాలోకి వెళుతుంది. మిత్రులారా, భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు కలిసి పూజలు చేస్తే, భార్య వ్రతం చేసి కూర్చుంటే అది ఖాతాలోకి వెళ్ళకపోవచ్చు. కాని ఒకరి మాత్రమే మిగిలినప్పుడు పరమాత్మ దగ్గర ఒకరోజు ఎవరో ఒకరు వెళ్లాల్సిందే. ఒకరు మిగిలినప్పుడు వారి భాగం ఆ ఖాతాలోకి వెళుతుంది. శివశివా అని భగవద్భక్తిలో మునిగి ఉండండి. ఎవరిపైనా ఆరోపణలు వేయటం తప్పు. ఇది మీ గుణం కాదు. ఎక్కడ రాసి ఉంది విధవ స్త్రీ ముఖాన్ని చూడకూడదని? ఎవరు చెప్తారు? ఈ విధమైన మాటలు ప్రపంచంలో అపోహలను వ్యాప్తి చేస్తాయి. కాబట్టి ఈ మాటలను వదిలేసి ఎవరి మనసును గాయపర్చకూడదు. మీ మాటల వల్ల ఎవరికైనా బాధ కలిగితే అది చాలా పెద్ద పాపం. ఒక మహిళ సమయానికి ముందే విధవ అవ్వడానికి కారణం ఏమిటి? ఏ పాపం వల్ల ఒక పతివ్రత స్త్రీ కూడా విధవ అవుతుంది? మహిళ విధవ అవ్వడానికి ముందస్తు సంకేతాలు లభిస్తాయా? మహిళ శరీరంలో ఏ అవయవం ద్వారా ఆమె విధవ అవుతుందో లేదో తెలుస్తుంది? ఈ ప్రశ్నలకు భగవాన్ విష్ణు ఇలా అంటారు. హే ప్రియే, నువ్వు సరైన ప్రశ్న వేశావు. కొందరి మహిళల విధిలో సమయానికి ముందే విధవ అవ్వడం రాసి ఉంటుంది, ఆమె పతివ్రత అయినా సరే. కాని ఒక పాపం వల్ల మహిళ విధవ అవుతుంది మరియు ఆమె శరీరంలో ఒక అవయవం ఆమె విధవ అవ్వడానికి సంకేతమిస్తుంది. భగవాన్ విష్ణు ఇలా అంటారు. హే దేవీ, నీవు ఈ పరమ రహస్య సత్యాన్ని చెప్పే ముందు నీకు ఒక కథ చెప్తాను. ఈ కథ ద్వారా నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం లభిస్తాయి. కాబట్టి ఈ కథను శ్రద్ధగా విను. మిత్రులారా, భగవాన్ విష్ణు మాతాలక్ష్మికి ఒక అద్భుతమైన కథ చెప్పారు. ఈ కథ ద్వారా భగవంతుడు మానవజాతి కళ్యాణం కోసం అనేక ముఖ్యమైన ఉపదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి. ఈ కథను సగం వినడం పాపంగా భావిస్తారు. రండి, కథను ప్రారంభిస్తాం. మిత్రులారా, ఒకప్పుడు మధ్యదేశంలో ఒక అత్యంత ధనవంతుడైన సేఠ్ ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అతని ముగ్గురి కుమార్తెల వివాహాలు మంచి ధనవంతులైన కుటుంబాల్లో జరిగాయి. కాని ఒక కుమార్తెకు దురదృష్టం ఎదురైంది. ఆమె వివాహం జరిగిన కొన్ని సంవత్సరాలకే విధవయింది. ఆమె అత్యంత దుఃఖంలో జీవితం గడపడం ప్రారంభించింది. ఆ విధవ మహిళ పేరు సావిత్రి. సావిత్రి అత్యంత అందమైన, గుణవంతురాలు, పతివ్రత స్త్రీ. కాని ఆమె విధిలో రాసి ఉన్న అశుభం ఆమెతో జరిగింది. సావిత్రి భర్త వివాహం సమయంలో ఆమె అందాన్ని, ఆమె తండ్రి ధనసంపదను మాత్రమే చూశాడు. కాని అతను త్వరలోనే శరీరాన్ని విడిచిపెట్టాడు. సావిత్రి బాల్యం నుండి ఆమె శరీరంలో విధవ అవ్వడానికి సంకేతాలు కనిపించాయి. కాని ఎవరూ దానిపై శ్రద్ధ పెట్టలేదు.
సావిత్రి మునుపటి జన్మ కర్మల వల్ల ఈ జన్మలో విధవ అవడం జరిగింది. భగవాన్ విష్ణు ఇలా అంటారు, హే దేవి, నీకు ఇప్పుడు సావిత్రి మునుపటి జన్మ కథ చెప్తాను, దాన్ని శ్రద్ధగా విను. కాని అంతకుముందు మీరు కూడా లక్ష్మీమాత ఆశీస్సులు కోరుకుంటున్నారంటే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ సొంత ఛానల్ వాస్తుజ్ఞాన్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. దీనివల్ల మాకు ప్రోత్సాహం లభిస్తుంది. దానివల్ల మేము మీకోసం మరిన్ని మంచి వీడియోలు తయారు చేయగలం. అలాగే మీ రాశిని కామెంట్ బాక్స్లో తప్పక రాయండి. ఎందుకంటే మేము రాశి ఆధారంగా భాగ్యం కూడా చెప్తాము మరియు భాగ్యంలో ఉన్న సమస్యలను తక్షణం తొలగించేందుకు సులభమైన ఉపాయాలు కూడా చెప్తాము. భక్తులారా, సావిత్రి మునపటి జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఆమె పేరు గాయత్రి. ఆ బ్రాహ్మణుడు రాజుకు చాలా ప్రియమైనవాడు. దీనివల్ల అతని ఇల్లు ధనధాన్యాలతో నిండి ఉండేది. అతని వద్ద చాలా సంపద ఉండేది. దీనివల్ల బ్రాహ్మణుడు గర్వంతో అహంకారంతో నడుచుకునేవాడు. ఆ బ్రాహ్మణుడు తన ఏకైక కుమార్తె గాయత్రిని చాలా ప్రేమించేవాడు. గాయత్రి చాలా అందమైనది. తండ్రి ప్రేమ లాలన వల్ల ఆమె కూడా చెడిపోయింది. తండ్రి ఆమె కోరికలను నెరవేర్చేవాడు. ఆమెకు ఎప్పుడూ ఏ లోటు రానివ్వలేదు. గాయత్రి తన జీవితంలో ఎప్పుడూ దుఃఖం చూడలేదు. తన అందానికి చాలా గర్వించేది. గాయత్రి యవ్వనంలోకి వచ్చినప్పుడు ఆమె తండ్రి ఆమె వివాహం గురించి ఆలోచించాడు. కాని ఆమెకొక షరతుంది. గాయత్రిని వివాహం చేసుకునే వ్యక్తి ఆమె తండ్రి ఇంటలో ఇంటి అల్లుడు అయి ఉండాలి. బ్రాహ్మణుడు ఈ విషయాన్ని తన బంధువులకు చెప్పాడు. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. చాలామంది విద్వాంసులు, పండితులు గాయత్రిని చూడడానికి వచ్చారు. కాని గాయత్రి ఎవర్నీ ఇష్టపడలేదు. ఆమె అనేక బ్రాహ్మణులను అవమానించి ఇంటి నుండి గెంటేసింది. ఒకరోజు ఒక అత్యంత అందమైన బ్రాహ్మణుడు భిక్ష కోసం గాయత్రి ఇంటికి వచ్చాడు. అతన్ని చూసి గాయత్రి మోహితురాలయ్యి తన తండ్రితో ఆ భిక్షుక బ్రాహ్మణుడితోనే వివాహం చేసుకుంటాను అని చెప్పింది. దీనికి ఆమె తండ్రి అంగీకరించారు. ఆ భిక్షుక బ్రాహ్మణుణ్ణి అడిగితే అతను కూడా సమ్మతించాడు. ఆ విధంగా గాయత్రి ఆ బ్రాహ్మణుడి వివాహం జరిగింది. వివాహం సమయంలో గాయత్రి చాలా సంతోషంగా ఉంది. తనకిష్టమైన జీవన సహచరుడు లభించాడు. వివాహం తర్వాత కొన్ని రోజులు గాయత్రి తన భర్తతో ప్రేమగా ఉంది, అతని సేవ చేసింది. కాని కొన్ని రోజుల తర్వాత గాయత్రి తన నిజస్వరూపాన్ని చూపించడం ప్రారంభించింది. ఆమె తన భర్తను ఒక సేవకుడిలా చూడదంగించింది. అతని ఆదేశాలను పాటించడం మానేసి ఆమె అతనికి ఆదేశాలు ఇవ్వడం ప్రారంభించింది. గాయత్రి స్వేచ్ఛచారిణిగా మారింది. భర్తకు చెప్పకుండా ఇంటి నుండి బయటికి వెళ్లేది. అతని మాట ఎప్పుడూ వినేది కాదు. అతనికంటే ముందే భోజనం చేసేది. ఏ ధార్మిక కార్యంలోనూ అతనితో కలిసి కూర్చునేది కాదు.
ఒంటరిగా సంతోషించేది. గాయత్రి ఈ ప్రవర్తనను చూసి ఆమె భర్త చాలా దుఃఖంలో ఉండేవాడు. అతను ఆమెను చాలాసార్లు బుద్ధి చెప్పడానికి ప్రయత్నించాడు. కాని గాయత్రి ఏమాత్రం వినలేదు. తన మనసు వచ్చినట్లు చేసేది. గాయత్రి తల్లి ఆమెను చాలాసార్లు హెచ్చరించింది, భార్య తన భర్తతో ఎప్పుడూ అసభ్యంగా ప్రవర్తించకూడదని. కాని గాయత్రి తల్లి మాట కూడా వినలేదు. ఆమె ఉద్దేశపూర్వకంగా తన భర్తను అవమానించడంలో నిమగ్నమయ్యుండేది. రోజూ ఆమె భర్తను దూషించడం, అతన్ని పేరు పెట్టి పిలవడం, అనేక విధాలుగా అతన్ని తక్కువ చేయడం చేసేది. ఆమె భర్త పూర్తిగా విసిగిపోయాడు. ఒకరోజు అతను లోతుగా ఆలోచించి నిశ్శబ్దంగా ఇంటిని విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించాడు. ఎవరికీ చెప్పకుండా అతను ఇంటి నుండి వెళ్ళిపోయి గాయత్రిని విడిచి అడవిలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్లి అతను కఠిన తపస్సు చేయడం ప్రారంభించాడు. శాస్త్రాలు చెప్పినవి నిజమని అతను నమ్మాడు. బుద్ధిమంతుడు దుష్ట మనసు వచ్చినట్లు చేసే భార్యను విడిచిపెట్టాలి. లేకపోతే ఆమె పాపాలలో అతను కూడా భాగస్వామి అవుతాడు. ఇంట్లో గాయత్రి తన భర్తను వెతకడానికి కూడా ప్రయత్నించలేదు. నిశ్చింతగా తన మాతృ ఇంట్లో ఉండసాగింది, ఏమీ జరగనట్లు. ఆమె తల్లి ఆమెను చాలాసార్లు హెచ్చరించింది, కూతురు, నీ భర్తని వెళ్ళి క్షమాపణ అడుగు, అతన్ని తిరిగి తీసుకురా. కాని గాయత్రి ఒక్కసారి కూడా వినలేదు. ఆమె తరచూ ఇలా అనేది, వదిలేయండమ్మా, అతను నా భిక్షుక భర్త కదా, అతనితో వివాహం చేసుకోవడం ద్వారా నేను అతనిపై పెద్ద ఉపకారం చేశాను. అతను మూర్ఖుడు, నన్ను విడిచి పారిపోయాడు. అలాంటి భర్తతో ఉండటం కంటే ఒంటరిగా ఉండటం మంచిది. చూడండి, నేను ఎంత అందమైనదాన్ని. ఎవరైనా పురుషుడు నాతో వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. గాయత్రి యొక్క ఈ అహంకారం, నిర్లక్ష్యం ఆమె తల్లి హృదయాన్ని బద్దలు చేసింది. ఇగిలా ఉంటే గాయత్రి భర్త అడవిలో ఈశ్వర భక్తిలో పూర్తిగా మునిగిపోయాడు. సంసారిక బంధనాల నుండి విముక్తుడై తన జీవితాన్ని తపస్సులో ముంచాడు. ఇటు గాయత్రి జీవితంలో ఒక్కసారిగా పెద్ద మార్పు వచ్చింది. ఆమె తండ్రిని రాజభవనంలో దొంగతనం చేస్తూ పట్టుకున్నారు. రాజుకు ఈ విషయం తెలిసినప్పుడు అతని కోపం ఆకాశాన్ని తాకింది. అతను గాయత్రి తండ్రి సంపదను జప్తు చేసి అతన్ని జైలులో వేశాడు. ఈ సంఘటన గాయత్రిని మరియు ఆమె తల్లిని రాత్రికి రాత్రి భిక్షుకులను చేసింది. ఇప్పుడు వారు ఇతరుల ఇళ్లలో కూలీ పని చేసి తమ కడుపు నింపుకోవాల్సి వచ్చింది. అప్పుడు గాయత్రికి ఒంటరితనం వేధించడం ప్రారంభించింది. ఇంట్లో ఒక పురుషుడు లేకపోవడంతో వారికి సహాయం చేసేవారు ఎవరూ లేరు. అప్పుడు గాయత్రికి తన భర్త గుర్తుకొచ్చాడు. కాని ఆమె భర్త అడవిలో సన్యాసిగా మారి కూర్చున్నాడు. గాయత్రి తన భర్తను వెతకడానికి అడవికి వెళ్ళింది. కాని అతను ఆమెకు ఎక్కడా కనిపించలేదు. ఆమె అడవిలో అన్ని చోట్లా తిరిగింది. కాని అతను దొరకలేదు.
ఆ తర్వాత ఆమె ఒక చోట విశ్రాంతి తీసుకోవడానికి కూర్చుంది. అక్కడ ఒక్కసారిగా ఒక సింహం వచ్చి గాయత్రిపై దాడి చేసింది. ఆ క్షణంలోనే గాయత్రి ప్రాణాలు కోల్పోయింది. మరణం తర్వాత ఇద్దరి యమదూతలు గాయత్రిని ఈడ్చుకుంటూ యమలోకానికి తీసుకెళ్లారు. యమలోకంలో గాయత్రి యమరాజు ముందు నిలబడినప్పుడు యమరాజు ఆమె పాపాలను, పుణ్యాలను అంచనా వేశాడు. యమరాజు ఇలా అన్నాడు: ఈ స్త్రీ అత్యంత పాపాత్మురాలు. ఈమె తన భర్తను ఎప్పుడూ గౌరవించలేదు. బదులుగా అతన్ని అవమానించింది. ఈమె అతన్ని పేరు పెట్టి పిలిచేది, అతనితో సేవకుళ్లా ప్రవర్తించేది. అటువంటి దుష్ట స్త్రీని నరకానికి పంపాలి. ఆ తరువాత గాయత్రి నరకానికి వెళ్ళింది. అనేక సంవత్సరాలు నరకంలో శిక్షను అనుభవించిన తర్వాత గాయత్రి తన ముందు జన్మ కర్మలకు ప్రాయశ్చిత్తం చేయడానికి మళ్లీ మానవ జన్మను పొందింది. గాయత్రి చేసిన పాపాల వల్ల ఆమె శరీరంలో విధవ అవడానికి సంకేతాలు కనిపించాయి. భగవాన్ విష్ణు ఇలా అంటారు: హే దేవి, ఇప్పుడు ఆ సంకేతాల గురించి చెప్తాను. ఏ మహిళ శరీరంలో ఇటువంటి గుర్తులు కనిపిస్తాయో ఆమె సమయానికి ముందే విధవ అవుతుంది. భగవాన్ విష్ణు ఒక శ్లోకంలో విధవ స్త్రీ లక్షణాలను ఇలా వివరించారు. మధ్యమాయాతు దీర్ఘాయ భార్య హరస్వనామిక హార సభ భవేద్ధి శుభ నారి ప్రధుపాపసిని సుదుర్భగ. ఈ శ్లోకంలో భగవాన్ విష్ణు విధవ స్త్రీ లక్షణాలను చెప్పారు. ఒక మహిళ పాదాలు చెమట లేకుండా, నాడులు కనిపించకుండా, మృదువుగా సున్నితంగా ఉంటే ఆమె సుఖాలను అనుభవించి ఐశ్వర్యవంతురాలి స్త్రీ అవుతుంది. ఒక మహిళ పాదంలో బొటనవేలు గుండ్రంగా, మాంసముతంగా ఉంటే ఆమె పతివ్రత, ఐశ్వర్యవంతురాలు అవుతుంది. ఒక మహిళ బొటనవేలుపై నాడులు కనిపిస్తే ఆమె దురదృష్టవంతురాలు, వ్యభిచారి అవుతుంది. చాలా చిన్న బొటనవేలు ఉన్న స్త్రీ కలహప్రియ, దుఃఖాన్ని అనుభవించే స్త్రీ అవుతుంది. బొటనవేలు ఒత్తిగా ఉంటే ఆమె గర్భధారణ సామర్థ్యంలో బలహీనతగా ఉంటుంది. ఒక మహిళ పాదంలో తర్జనీవేలు బొటనవేలు కంటే పెద్దగా ఉంటే ఆమె స్వేచ్ఛాచారిణి, అనేక పురుషులతో సంబంధాలు కలిగి ఉంటుంది. ఒక మహిళ పాదంలో వేళ్లు ఒకదానితో ఒకటి దగ్గరగా, గుండ్రంగా, నిటారుగా, నఖాలు సన్నగా చిన్నగా ఉంటే ఆమె ఐశ్వర్యవంతురాలి, అత్తవారింట్లో సుఖాన్ని అనుభవిస్తుంది. ఇప్పుడు విధవ స్త్రీ పాదాల లక్షణాలను చెప్తాను. ఒక మహిళ పాదంలో బొటనవేలు చాలా పెద్దగా, ముందు భాగం గుండ్రంగా, నఖాలు వంకరగా, నాడులు కనిపిస్తే ఆమె విధవ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక మహిళ పాదం చాలా పెద్దగా ఉంటే ఆమె మరణం వరకు దుఃఖాన్ని అనుభవిస్తుంది. ఒక మహిళ పాదం మాంసం లేకపోతే ఆమె అత్తవారి భాగ్యాన్ని నాశనం చేస్తుంది. ఒక మహిళ పాదంలో అనామిక వేలు ఇతర వేళ్లతో పోలిస్తే చాలా చిన్నగా ఉంటే ఆమె కలహప్రియ, ఇంటి వాతావరణాన్ని అసహనీయంగా చేసే స్త్రీ అవుతుంది. ఒక మహిళ పాదంలో మధ్యమ వేలు మధ్యవేలు చాలా పొడవుగా ఉంటే ఆమె వివాహానికి అనర్హత అవుతుంది. ఒక మహిళ నడిచేటప్పుడు పాదాలను బలంగా కొట్టుకుంటూ నడిచి ధమ్ ధమ్ శబ్దం చేస్తూ నడిస్తే ఆమె తన భర్త వినాశనానికి కారణమవుతుంది. భగవాన్ విష్ణు ఇలా అంటారు: హే దేవి, ఈ లక్షణాల వల్లే సావిత్రి సమయానికి ముందే విధవ అయ్యింది. ముందు జన్మ కర్మల వల్లనే మహిళ విధవ కావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఏ స్త్రీ తన భర్తను అవమానిస్తుందో, అతన్ని పేరు పెట్టి పిలుస్తుందో, అతనికంటే ముందు భోజనం చేస్తుందో ఆ స్త్రీ ఖచ్చితంగా సమయానికి ముందే విధవ అవుతుంది. ఒక పతివ్రత స్త్రీ ఎప్పుడూ ఎవరినీ అవమానించదు, ఎప్పుడూ పేరు పెట్టి పిలవదు, ఎల్లప్పుడూ భర్తకు నిష్టగా ఉంటూ అతని కోరికలకు అనుగుణంగా నడుచుకుంటుంది. అటువంటి స్త్రీ ఎప్పుడూ దుర్గతిని పొందదు, మరణం తర్వాత నా లోకాన్ని పొందుతుంది. మిత్రులారా, ఈ విధంగా భగవాన్ విష్ణు మాతాలక్ష్మికి అత్యంత ముఖ్యమైన కథను చెప్పారు. ఈ సమాచారం మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ వీడియోను తప్పక లైక్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీహరి విష్ణు మరియు జై మాతాలక్ష్మి అని తప్పక రాయండి. అలాగే మీరు మా ఛానల్ viraat mantra సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై మాతాలక్ష్మి అని రాయండి.